Munakkaya aloo curry ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆలు, మునక్కాయ, ఆనియన్స్, కరివేపాకు, టొమాటో. అండ్ నేను ఇప్పుడు కడాయి పెట్టుకున్నాను. సో దీంట్లో ఆయిల్ హీట్ అయింది. ఓకే, ఆనియన్స్ వేస్తున్నాను. ఒక 2 టొమాటోస్ పడ్డాయి, నో ఇష్యూ. ఇవి ఒక 2 to 3 minutes fry అవ్వాలి. సో నేను కవర్ చేసేస్తాను ఒక 2 to 3 minutes. Let's come back and see. Okay, నేను కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసాను. Little bit of salt. కొంచెం మిక్స్ చేయండి, జస్ట్ ఒక 1 మినిట్. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఓకే, సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ తర్వాత మళ్ళీ కొంచెం మిక్స్ చేద్దాం. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందేమో చూద్దాం. చూసారా, కొంచెం ఆయిల్ పైకి వచ్చింది. ఒక్కసారి కలుపుదాం. ఓకే, ఇప్పుడు కొంచెం టొమాటోస్ వేద్దాం. Mix it. ఇవి కొంచెం మగ్గి కొంచెం మెత్తగయ్యాక తర్వాత మునక్కాయ ఆలు వేసేద్దాం. ఓకేనా, మళ్ళీ కవర్ చేస్తున్నా కాసేపు. ఓకే, ఇప్పుడు ఆలు ఇవి ఒక 150 గ్రామ్స్ ఉండొచ్చు. Then drum sticks ఇవి అంతే సేమ్ ఒక 2 మునక్కాయలు.
సో ఈ రెండు మిక్స్ చేస్తే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, చూద్దాం. సో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి మూత పెట్టేస్తే అంతే. ఒక 10 మినిట్స్ మగ్గింది. మగ్గిన తర్వాత కర్రీ రెడీ. కొంచెం కారం వేద్దాం. ఓకే, చూసారా, కొంచెం కారం వేసాను. సో కారం క్వాంటిటీ ఎలా తీసుకోవాలంటే ఇంత మెజర్మెంట్ అని ఏమి ఉండదు. సో ఈ పీసెస్ కనిపిస్తున్నాయి కదా, ఈ పీసెస్ మీద జస్ట్ అలా అలా కనిపించాలి స్ప్రింకిల్స్ లాగా. మరీ ఎక్కువైతే ఫుల్ కారం ఉంటుంది, దాని తర్వాత మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ కొంచెం వేస్తాను మళ్ళీ, స్టార్టింగ్లో కొంచెం వేసాం కదా, ఇప్పుడు కొంచెం చూడండి, ఒక హాఫ్ స్పూన్. ఓకేనా? Now mix it. So ఈ కర్రీలో కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది, it's your wish. నేను మళ్ళీ కాసేపు కొంచెం వేసి టేస్ట్ చేసి చూస్తాను. Okay, I'm covering with lid. Okay, let's wait. Okay, ఒకసారి చూద్దాం. 5 మినిట్స్ అయింది. సో మనకి కర్రీ ఎలా అయిపోయింది అని తెలియాలంటే సో ఒక్క పొటాటో పీస్ తీసుకుందాం. ఇది మనకి మెత్తగా అవ్వాలి. సో చాలా గట్టిగా ఉంది చూసారా. ఇది బాగా మగ్గాలంటే మినిమం ఒక 20 మినిట్స్ పడుతుంది. వాటర్ వేయకుండా వేస్తే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. చూద్దాం. సో నేను ఆల్రెడీ ఆనియన్స్కి టొమాటోస్కి చాప్ చేసినప్పుడు యూస్ చేసా కాబట్టి సో ఈ స్పూన్స్ ఇవన్నీ దీని మీద పెడతాం, మళ్ళీ ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు. ఓకే, చూద్దాం. Let's wait for 20 minutes and see again. Minutes తర్వాత కర్రీ ఒకసారి చూద్దాం. ఆయిల్ అంతా పైకి తేలింది. సో యమ్మీ. ఒకసారి ముక్క టెస్ట్ చేద్దాం. చూసారా ఎలా కట్ అయిపోతుందో. Curry ready. So yummy. Close చేసేసాను. Bye bye.